నమస్కారం అండి.
నమస్తే అండి.
అసలు మీ సమస్య ఏంటి?
మా సమక్షం మా భూమి గురించి వచ్చాము. మరి ప్రజాపాలన చాలా బాగా నడుస్తుంది. ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా మంచి ప్రోగ్రాం చేశారు. ఇప్పుడు దాకా ఏ గవర్నమెంట్ చేయలేదు. అందువల్ల ఏ పని కానీ క్షుణ్ణంగా టకాటక్ అయిపోతుంది, ఏ పనులు కానీ చకాచక్ అవుతుంది. నేను ఎందుకంటే రెవెన్యూలో మొత్తం పనులన్నీ అవుతున్నాయి. కొంతమంది ఉంటారు దుర్బుద్ధులు ఉంటారు, అది కాలేదు ఇది కాలేదు, అన్నీ పక్కా అవుతున్నాయి అన్నీ. అదే అండి. ఇంకోటి అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటాయి కదా, ఫ్రీడమ్ ఫైటర్స్ది అసైన్మెంట్ అంటే తెలీదు రెవెన్యూ వాళ్ళకు. అసైన్మెంట్ ల్యాండ్ ఏంటి ఏంటిది అదంటే కొంతమంది చదువురాని వాళ్ళు ఉన్నారు అందులో రెవెన్యూ డిపార్ట్మెంట్లో. అది క్లియర్గా రాయాలి, వీళ్ళకి ఇచ్చి ఇవ్వచ్చు pension copy, first pension copy వాళ్ళ ఫ్రీడమ్ ఫైటర్స్ది పెన్షన్ కాపీ, తామర పత్ర, ఇంకా వాళ్ళది ఐడి కార్డ్, రెండు కార్డులు తీసుకుని పోయి సబ్మిట్ చేస్తే వాళ్ళకు ల్యాండ్లు ఇస్తారు. గవర్నమెంట్ రూల్ ఉంది, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్ ఉంది. అది కొంతమంది తెలియకుండా మాట్లాడుతుంది, దాన్ని మనం ఏం చేయలేం. అది ఇంకోటి ఏంటంటే ముఖ్యమంత్రి గారికి మాకు రిక్వెస్ట్ చేశాము, మాకు జీతాలు శాలరీసు అది ఏది మన పెన్షన్, మా నేను రిటైర్డ్ అయినాను కాబట్టి ఇప్పుడు దాకా ట్వంటీ ఫోర్ వాళ్ళకి వచ్చింది, మాకు కింద రాలేదు. అందుకు దయ ఉంచి ఆ విడుదల చెయ్యండి ముఖ్యమంత్రి గారికి. అదే భట్టి విక్రమార్క గారికి మంచోళ్ళు కాబట్టి దయ ఉంచి కొత్త కొత్త పండుగలు వచ్చి మాకు అన్ని బెనిఫిట్స్ ఇవ్వండి. ఇంకోటంటే ఆల్ పిఆర్సీ కానీ ఏ కానీ ఉన్నది మీరు అట్లా ప్రాబ్లం చేయకుండా అందరికి మంచివాళ్ళే ఉన్నారు కాబట్టి దయవుంచి మీరే చెప్పారు మేము ఇస్తాము అన్నారు, ఇచ్చిన మాట కరెక్ట్ చేసుకోండి. ఇందిరమ్మ రాజ్యం అన్నారు. ఇక ఎంప్లాయర్స్కు రిటైర్మెంట్ అయిన వాళ్ళకు బెనిఫిట్ చెందచ్చు, ఎందుకంటే వాళ్ళ పరిశానలో ఉన్నారు. దూరం దూరం నానా వస్తువులు బిల్డింగ్లు గిల్డింగ్లు కట్టుకొని అప్పులు చేసుకొని అబ్బా చాలా అవస్థ పడుతున్నారు. అని లోన్లు తీసుకొని అవి వాళ్ళ కట్టలేని పిల్లల పరిస్థితి, చదువుకోనికి దానికి ఎక్కడెక్కడ పోవాలి, పిల్లలు కో ఎడ్యుకేషన్ చదవాలంటే యాభై లక్షలు అరవై లక్షలు అడుగు డొనేషన్స్ అడుగుతుంది. వాళ్ళు ఎక్కడి నుంచి కడతారు వాళ్ళు? అది ఆలోచించుకోవాలి. వాళ్ళ ఇమీడియట్ వారి గ్రాడ్యుయేట్ కానీ ఇంకా మిగతా అన్ని ఆల్ బెనిఫిట్స్ ఇవ్వాలి. అది ఏదైతే వాళ్ళు కూర్చొని సంప్రదింపులు మాట్లాడి నెమ్మదిగా మాట్లాడి క్లోజ్ చేసేయాలి, హెడేక్ చేసుకోవద్దు. ఈ కొత్త సంవత్సరంలో కొత్త కొత్త మాటలు రావాలి మనకు. ఏదైనా ఇందిరమ్మ రాజ్యం అంటారు కదా, ఇందిరమ్మ రాజ్యంలోనే నడవాలి. ఈ గవర్నమెంట్ ఎంప్లాయర్స్ అవి అదే రాజ్యంలో నడవాలి. అది thank you.